Hello friends, Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? ఈరోజు నేను వంకాయలతో కూర చేసుకుంటున్నానండి. కాయల పాటనే కాదు, మామూలుగా తరిగి కూర చేసుకుంటున్నాను అల్లం పచ్చిమిర్చి పేస్ట్తో. దీనికోసం నేను అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి కారానికి తగ్గట్టండి. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. పొడి కారం, ఎండుమిరపకాయలు వాడను, కేవలం పచ్చిమిర్చి మాత్రమే తీసుకుంటున్నాను. దీంట్లో కాస్త ఒక ఒకటి లేదా రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని మనం పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో కావలసినంత పసుపు, ఉప్పు వేసుకుంటున్నానండి. ఈ ఉప్పు కొంచెం వేసుకుంటున్నాను, లాస్ట్లో మరి కాస్త వేసుకోవచ్చు, కావలసిన చూ సరి చూసుకొని. ఇప్పుడు మనకి పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ కూర చాలా సింపుల్. మీకు కాయలు పాటనే ఒకసారి ఇదే పేస్ట్తో మీకు చూపించాను. ఇప్పుడు కూర ఎలా చేసుకుంటున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. దీంట్లో కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి, కొత్తిమీర లేకపోయినా కూడా అల్లం పచ్చిమిర్చి పేస్ట్తో కూర చాలా బాగుంటుంది. కొత్తిమీర వేస్తూ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నాకు కొత్తిమీర ఉందని వేసుకున్నాను, అది లేకపోయినా అల్లం పచ్చిమిర్చి జీలకర్ర పేస్ట్తో కూర బాగుంటుంది. ఇప్పుడు వంకాయ కూర ఎలా చేసుకుంటున్నానో మీరు దొండకాయ కూర కూడా అలానే చేసుకోవచ్చు. పెద్ద మూకుడు తీసుకున్నానండి, కాస్త రెండు స్పూన్ల నూనె వేసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఆ పేస్ట్ వేసుకుంటాను. పిల్లలు మా వారు ఈరోజు సెలవు ఇంట్లో ఉన్నారు కనుక నేను వంకాయ కూర చేస్తున్నాను. కాస్త ఎక్కువగానే చేస్తాను, అందరికి ఇష్టమైన కూర. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఈ పేస్ట్ వేసుకొని one or two minutes fry చేస్తే ఆ పచ్చి వాసన పోతుంది. మరీ ఎక్కువసేపు వేయించనక్కర్లేదు. దాంట్లో ఆల్రెడీ తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేయటమని. నేను ఇంచుమించు కేజీ వంకాయలు తీసుకున్నానండి. పల్చగా సన్నగా పొడవుగా తరుక్కున్నాను. దాంట్లో కాస్త నీళ్లు, ఈ మిక్సీ జార్లో నీళ్లు వేసుకుంటున్నాను. మూత పెడితే మగ్గిపోతాయి. ఇందులో మనం ఆల్రెడీ పసుపు, ఉప్పు అన్నీ వేసాం, వేరేగా యాడ్ చేయకరా. లాస్ట్లో ఉప్పు కొంచెం చూసుకుంటే చాలు. చాలా ఈజీగా వెంటనే అయిపోయే కూర, చాలా టేస్ట్ కూడాను. ఇది మీకు ఉడుకుతున్నప్పుడు అల్లం పచ్చిమిర్చి వాసన చాలా బాగా తెలుస్తుంది. శుభ్రంగా ఒకసారి కలిపేసుకుందాం. దీంట్లో ఉల్లి వెల్లుల్లి ఏమి వేయకుండా కేవలం ఈ పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్గాను. నేను ఏ వంటనే చేశానంటే నేను ఏ స్టైల్లో చేస్తాననేది చూపిస్తున్నాను. చాలామంది ఇది వేయచ్చు కదా, అది వేయచ్చు కదా అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకం ఉంటుంది చేసే విధానం. నా నా విధానం ఏంటనేది ఇక్కడ చూపిస్తున్నాను. బాగా ఉడికిపోయిందండి. ఇంకొక ఐదు నిమిషాల్లో దించేయచ్చు. అప్పుడు మరి కాస్త నూనె వేసుకుంటే బాగుంటుంది. మరి కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. ఇందాక ఉప్పు సరిపోయినట్టుగా అనిపించలేదు కనుక మరి మరి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. అది మీరు చూసి వేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అయిపోయిందండి. మనం బౌల్లో తీసేసుకోవడమేని. వేడి వేడి అన్నంలో నువ్వు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుని కూర కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈరోజు నేను టమాటా చారు చేశాను, మా కాంబినేషన్ అది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. Thank you అండి. Thank you for watching.